నమస్తే, నా పేరు కిరణ్మ, sdv news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. పార్వతీపురం మన్యం జిల్లా నుంచి ఎన్నికల సమర శంఖారావం పూరించిన బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత. కూటమి నేతలకు బ్రహ్మరథం పట్టిన గిరిపుత్రులు. అరకు పార్లమెంట్ స్థానానికి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత అట్టహాసంగా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. మన్యం జిల్లా నుంచి ఆమె ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు.
అరకు పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత పార్వతీపురం నియోజకవర్గం నుంచి ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. వందలాది బైకులతో భారీ ర్యాలీ చేపట్టారు. ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు, కార్యకర్తలు ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లచ్చయ్యపేట నుంచి పార్వతీపురం వరకు ఈ భారీ ర్యాలీ సాగింది. దారి పొడవునా హారతులతో మహిళలకు స్వాగతం పలికారు. ప్రచార రథం నుంచి ప్రజలకు అభివాదం చేస్తూ ఎంపీ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, పార్వతీపురం ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచందర్ ముందుకు సాగారు. రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుందని కొత్తపల్లి గీత మండిపడ్డారు. ఈ రాక్షస పాలన అంతమొందించేందుకు టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎంపీ అభ్యర్థిగా తాను అరకు నుంచి పోటీ చేస్తున్నానని చెప్పారు. గిరిపుత్రుల హక్కులు కాపాడాలన్నా, వారికి న్యాయం జరగాలన్నా కూటమి అభ్యర్థినిగా ఉన్న తనను గెలిపించాలని గీత కోరారు.
ఈరోజు మనం చూస్తే దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం ఒక విశ్వగురువుగా నిలబడిన పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేసుకుంటూ, అభివృద్ధి శూన్యంగా ఉంటూ, ఈ రోజు ప్రజలందరినీ, అన్ని వర్గాల ప్రజల వారిని మోసం చేస్తూ తన పబ్బం గడుపుకున్న ఒక సైకోపాత్ అంటే మన జగన్ని మనం చూస్తున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు జనాలందరినీ కష్టపెట్టి బాధ పెట్టి ప్రజలందరూ ఇబ్బంది పడుతుంటే చూసి ఆనందించే పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో. అది చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా రాష్ట్రానికి సరిగ్గా రానివ్వలేదు. సర్పంచుల నిధులతో సహా సర్వం కూడా స్వాహా చేసిన పరిస్థితి ఈ రోజు గవర్నమెంట్ ఉంది. అలాగే చూస్తే ప్రజలందరి నెత్తి మీద ఈ రోజు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ప్రజల అందరి నెత్తి మీద కూడా అప్పులు తీసుకొచ్చి మనం చూస్తే ఈరోజు ఎంతో గొప్పగా చెప్పుకునే circuit house, collector office, Visakhapatnam collector office కానీ, కలెక్టర్ ఆఫీసులు కానీ, అలాగే మనం చూస్తే మన రాష్ట్ర సెక్రటేరియట్ కూడా కంప్లీట్ వ్యతిరేక ప్రభుత్వం మనం చూస్తున్నాము. అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి పబ్బం గడుపుకుంటూ రాష్ట్రాన్ని ఇరవై ఏళ్ళు వెనక్కి నెట్టే పరిస్థితి మనం చూసాము. కాబట్టి ఈ కూటమి మా ఎవరైతే ఎలక్షన్ ఇన్ఛార్జ్ గా మాకు ఇక్కడికి వచ్చారో ఆయన దీన్ని ఒక త్రివేణి సంగమంగా అభివర్ణించడం జరిగింది. ఎందుకంటే గంగా, యమున, సరస్వతి మూడు కలిస్తే ఎంత పవిత్రంగా ముందుకెళ్తుందో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం చిత్తశుద్ధితో ఈ కూటమి పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇంతకు ముందు ఏమైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా అందరూ కూడా కలిసి ఈ రోజు చూస్తే కూటమిలో ఉన్న ప్రతి పార్టీ ముగ్గురు కూడా ఎలాంటి తారతమ్యం లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం ఒక రావణాసురుడి పరిపాలన, ఒక రాక్షస పరిపాలన మనకు జరుగుతుంది. కాబట్టి ఆ రాక్షస పరిపాలన రాక్షసుని ఇంటికి పంపించడానికి ఇప్పుడు పది తలల రావణాసురుని వధించడానికి ఎలాగైతే రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు అలాగే వానర సేన అంతా కూడా కూడొచ్చారో, అంటే నేను ఒక్కడిని అందరూ అందరు మంది ఉన్నారన్నారు. అందుకే రాక్షసులు కాబట్టి ఒక్కళ్ళు సరిపోరు, అందరూ కలిసి ప్రజలందరితో కలిసి మమేకమై ఈ రోజు ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకు.
పార్వతీపురం మన్యం జిల్లా నుంచి ప్రారంభమైన ప్రచార యాత్ర జోరుగా సాగింది. నలభై మూడు రోజులే గడువు ఉండటంతో ప్రతి నియోజకవర్గానికి వెళ్లి ఓటర్లను నేరుగా కలవాలన్నదే లక్ష్యంగా గీత తెలిపారు.